హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే అరకులో ఉన్న కటికి జలపాతంకి వెళ్దామని నేను నా ఫ్రెండ్స్ అయితే వచ్చాము. ఈ కటికి జలపాతానికి ఏపీఆర్ కాలేజ్ నుండి దగ్గరని చెప్తే ఆ రోడ్డు మార్గంలో అయితే వచ్చాము. ఆ తర్వాత మీరు చూస్తున్నారు కదా, ఈ పెద్ద చెట్టు రైట్ సైడ్ అయితే తిరిగి వెళ్ళాము. చివరికి మేము అనుకున్న విలేజ్ కి అయితే వచ్చేసాము. మీరు చూస్తున్నారు కదా, ఇదే ఊరిలో అయితే ఈ జలపాతం అయితే ఉంది. ఇక్కడ బైక్ వదిలి జలపాతం దగ్గరకి అయితే వచ్చేసాము. నిజంగా ఇక్కడ ప్రవహించే జలపాతం అయితే చాలా స్వచ్ఛమైన నీరు. ఆ తర్వాత ఇంకో లేయర్ ని చూద్దామని కష్టపడి నేను నా ఫ్రెండ్ అయితే పైకి ఎక్కేసాము. నిజంగా ఇక్కడ స్నానం చేయడానికి మాత్రం చాలా బాగుంది. ఈ కొండల రాయల మధ్యలో ఈ ప్రవహించే నీరు మాత్రం చాలా బాగుంది. ఈ జలపాతం నుండి ఈ లొకేషన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది చూడండి.
ఆ తర్వాత ఈ జలపాతం నుండి కిందకు వస్తున్నప్పుడు
ఇక్కడ వచ్చేటువంటి కొంతమంది టూరిస్టర్లు ఏం చేస్తున్నారో చూడండి.
అందరి ముందు ఈ జలపాతం దగ్గర అయితే మందు తాగుతున్నారు.
ఇలా తాగటమే కాకుండా ఇక్కడ వచ్చేటువంటి టూరిస్టర్లు కొంతమంది ఈ బాటిల్స్ ను ఎక్కడ పడితే అక్కడ పడేసి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ దయచేసి ఎవరు అలా చేయవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.